Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి, తప్పకుండా నచ్చుతుంది. ఈరోజు వచ్చేసి 1వ తారీఖు 9వ నెల 2025 సోమవారం. మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి, అన్ని మండీలకైతే స్టాక్ అయితే దిగుమతి అయితే నైట్ అయితే సరుకు దిగుమతి అవుతుంది. తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 450, 500, 550 టాప్ రేట్ అయితే పోయినాయి. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను.